మరి అదేవిధంగా బుల్లెట్ వెంకన్న బాబాయ్, టీఆర్ఎస్పీ ఉపాధ్యక్షులు గ్యార బీరప్ప గారు, మరి గంటాల నరసింహారావు గారు కూడా వేదిక మీదకి రావాలని కోరుతా ఉన్నాం.
జై.
దయచేసి అన్నలు అక్కడ ఉన్నటువంటి మా పెద్దన్నలు అందరూ కూడా ఇటు రావాలని చెప్పని కోరుతా ఉన్నాం. దయచేసి మా మెదక్ సీనన్న కూడా వేదిక మీదకి రావాలని కోరుతా ఉన్నాం. రాష్ట్ర కమిటీలో ఉన్నటువంటి మా పెద్దన్న కూడా వేదిక మీదకి రావాలి. ఎవరైనా మర్చిపోయినట్లయితే దయచేసి అన్యథా భావించకుండా మాకు తెలియపరచండి. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు మరి ఇందులో ఇంకెవరైనా మర్చిపోయినట్లయితే తెలియపరచండి దయచేసి. జై కళాకారుడా, కళాకారుల ఐక్యత, కళాకారుల ఐక్యత, జై కళాకారుడా,
వర్ధిల్లాలి. జై జై కళాకారుడా.
జై కళాకారుడా, జై కళాకారుడా.
మరి మరి జర దయచేసి
హలో, పాట పాడిపిస్తా. ఆసిఫాబాద్ అయిపోయింది కదా, నేను రావాలా? ఓకే, వస్తా. మరి ఇక్కడికి వచ్చినటువంటి అతిరథ మహారాజులకు స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం. మరి తెలంగాణ ఉద్యమ కళాకారుల పోరు దీక్ష మరి ఇందిరా పార్కులో చాలా అద్భుతంగా మన కొలువులు వచ్చేదాకా కొట్లాడదామనే ఒక భారీ సంకల్పంతో మనం అందరం ఇక్కడికి రావడం జరిగింది. అందరూ సపోర్ట్ చేయాలి, మరి మీడియా కూడా సపోర్ట్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి వచ్చినటువంటి మన అన్నగారులకు అందరికి కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం. మరి కొంత సమయంలోనే మన కళలు పండించుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి అందరు సిస్టమాటిక్గా ఉండాలి. అక్కడ ఉన్నటువంటి కళాకారులు అందరూ కూడా ముందు కూర్చోవాలి, నిల్చోవద్దు. మీరు నిల్చుంటే నా కాలు అందరూ
అన్న దయచేసి మీరు ప్లీజ్ అర్థం చేసుకోవాలి. ప్లీజ్ నువ్వు రాన్న, మీరు ఇటు రండి జరా, ప్లీజ్ అర్థం చేసుకోవాలి.
అందరూ
ప్లీజ్ దయచేసి అందరు ఇక్కడ రావాలి, ముందుకు రావాలి. ఇక్కడ స్టేజ్ ఖాళీ చేయాలి. దయచేసి అందరు ఖాళీ చేయాలి ప్లీజ్.
అందరు కూర్చోవాలి, అందరు కూర్చోవాలి దయచేసి.
దయచేసి అందరు ఖాళీ కావాలి.
అన్న
మన స్టేజ్ ఇంకా ముందు చాలా ఉన్నది. దయచేసి అందరు కూర్చోవాలి. కూర్చుంటే మనం అందరం కనబడతాం. ప్లీజ్ ఫోటోల తర్వాత మనకు ఉద్యమం కావాలి, మనకు ఉద్యోగాలు రావాలనేటువంటి దిశగా మనం చేస్తా ఉన్నాం కాబట్టి దయచేసి
అన్న వేసుకున్న వేసుకున్నట్టు కూర్చోండి. అన్న వేసుకున్న వేసుకున్నట్టు కూర్చోండి. స్టేజ్ దగ్గర వేరేటోళ్ళు ఎవరు ఉండకూడదు, అందరు ముంగడ ఉండాలి. ఎందుకు అనంటే దీక్ష స్టార్ట్ అయింది కాబట్టి మనం అందరం కూడా ఒక సిస్టమేటిక్ ఉండాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అందరూ కూర్చోవాలి ప్లీజ్, అందరు కూర్చోవాలి.
మన ఖమ్మం జిల్లా వాస్తవ్యులు సోదరులు మరి కళాకారులకు అవకాశం ఉంది. ఖమ్మం జిల్లా కళాకారులు ఎక్కడున్న స్టేజ్ వద్దకు రావాలి. జిల్లా తరపున పాటలు పాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అయిపోయిందా? మళ్ళీ ఇచ్చిండ్రు.
మరి కొంకటి రాజేశ్వరి వేదిక మీదకి రావాలి. పర్కాల రమ రాష్ట్ర కమిటీలో ఉన్నటువంటి వాళ్ళు మరి ఎవరైనా మిస్ అయినట్టయితే మాకు తెలియపరచండి జర దయచేసి.
నల్గొండ జిల్లా వాళ్ళు స్టేజ్ వద్దకు రావాలి. సైదులన్న బృందం స్టేజ్ వద్దకు రావాలి. ఖమ్మం జిల్లా ఇదివరకు వాడినాడు కదా.
అన్న కొంచెం దయచేసి కొంచెం వేదికను ఖాళీ చేసి ఈ లోపల మీడియా వాళ్ళకు కొంచెం సమయం ఇవ్వండి, కొంచెం మన వాళ్ళంతా వెనక జరగండి. ఎందుకంటే
పిలుస్తా. ఖమ్మం వాళ్ళు అందుబాటులో ఉన్నారు. ఒక పల్లవి, ఒక చరణం. దానికంటే ముందు మీకు అందరు కూడా ఒకటి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అందరు కూర్చోవాలి, కళాకారులు అందరు కూర్చోవాలి. ఓకే, కూర్చుందాం. గ్రూప్ ఫోటో తీసుకోవాలి మీరు. ఉద్యోగాన్ని సాధిద్దాం.
మరి
హలో, ఖమ్మం వల్ల ఖమ్మం వాళ్ళు ఒకటే పల్లవి చరణం పాడాలి, ఎందుకంటే చాలా మంది ఉన్నారు. Hello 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 hello.
మరి
జగతి సిగలోన పూసింది కలము.
అన్న దయచేసి అన్న అన్న ఒక్క నిమిషం, ఒక ఫోటో అయిపోయినాక మరి ఒక గ్రూప్ ఫోటో అయిపోతుంది, ఇతర మీడియా వాళ్ళతో పని అయిపోతుంది, మనం పాట ఆట ఉంటది. మరి దయచేసి అన్న జిల్లా కమిటీ రాష్ట్ర కమిటీలో ఎవరైనా మిస్ అయినట్లయితే తెలపండి.
Okay right.
కొంకటి రాజేశ్వరి, పరకాల రమ, ఇంకెవరైనా ఉన్నట్టయితే వేదిక మీదకి రావాలి. సిద్దిపేట భుజంగమన్న, నిజామాబాద్ చిట్టిబాబు అన్న.
జై జై కళాకారుడా, జై జై కళాకారుడా.
వర్ధిల్లాలి. సూర్యాపేట జిల్లా కోట వీరస్వామి కూడా వేదిక మీదకి రావాలి. ప్రజా కళలు, ప్రజా కళలు సాధిద్దాం, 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 జై తెలంగాణ,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, ఉద్యోగాలు సాధిద్దాం. జై జై తెలంగాణ,
జై కళాకారుడా.
జై జై కళాకారుడా,
చేతులు జర పిడికిలు పైకి గట్టిగా జై కళాకారుడా, జై కళాకారుడా.
జై జై కళాకారుడా, జై జై కళాకారుడా.
సాధిద్దాం, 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 మరి ఈ కార్యక్రమానికి పిలువగానే మా అందరి పెద్దన్నగా మా అందరినీ ప్రేమతో హక్కున చేర్చుకున్నటువంటి పెద్ద మనసున్నటువంటి మా పెద్దన్న ఆరాధ్య ఫౌండేషన్ వ్యవస్థాపకులు మా తాడోజు వాణి శ్రీకాంత్ రాజు గారికి, మరి అదేవిధంగా వారి బృందం అంతటికి కూడా మరి మేము ప్రత్యేకంగా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ దీక్షకు రావడం చాలా సంతోషం.
ఉద్యోగాలు సాధిద్దాం, ఉద్యోగాలు సాధిద్దాం.
అందరం వారికి గట్టిగా చప్పట్లు కొడదాం. డాక్టర్ తేజ గారు వేదిక మీదకి రావాలని కోరుతా ఉన్నాం. డాక్టర్ భానుచందర్ వేదిక మీదకి రావాలని కోరుతా ఉన్నాం. మరి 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 అందరం కూడా తెలంగాణ ఉద్యమంలో అన్ని ఆటుపోటులను మరిచి, మరి అన్ని కష్ట సుఖాలను ఓర్చి ఎంతో మంది ఆత్మ బలిదానాల ద్వారా తెచ్చుకున్నటువంటి ఈ బంగారు తెలంగాణలో 1200 మంది బలిదానాల ద్వారా వచ్చినటువంటి ఈ తెలంగాణ రాష్ట్రానికి ఆ అమరవీరులను స్మరిస్తూ మనం అందరం ఒక్కసారి లేచి నిలబడి అమరవీరులను స్మరించుకుందాం. వారికి మౌనం ఒక 2 నిమిషాలు మౌనం పాటిస్తూ, నిన్నగాక మొన్న నిజామాబాద్ జిల్లాలో పోస్టర్ ఆవిష్కరిస్తూ.